Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక gated community 5 BHK apartment flat కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో ఎక్సలెంట్ ఎమ్యూనిటీస్ తోటి అవుట్లుకింగ్ కానీ ఇంటీరియర్ కానీ చాలా చాలా బాగుండే ఒక అందమైన విశాలమైన పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. టోటల్గా 5300 SFT వస్తుంది. కార్ పార్కింగే 600 SFT తోటి వచ్చే ఈ ఫ్లాట్ అనమాట ఇది. సో ప్రైస్ పరంగా అయితే కనుక కొంచెం ఎక్కువ ప్రైజే, కానీ ఇంత అందమైన ఫ్లాటు మనకి ఈ రేట్ కంటే బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో బందర్ రోడ్డు కానూరు విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. మన నవతా ట్రాన్స్పోర్ట్కి దగ్గరగా ఉండే గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మనకి సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ అండి. So royal green city. So ఈ అపార్ట్మెంట్లో మనకి 5 BHK flat అయితే సేల్కి వచ్చింది. సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఉండే ఫ్లాట్ అండి ఇది. మనకి ఎంట్రన్స్లో ఆర్చు, సెక్యూరిటీ, వాచ్మెన్, చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, అదేవిధంగా గ్రీనరీ గార్డెను, మనకి లోపల వాచ్మెను, లిఫ్టు, మనకి పవర్ బ్యాకప్ జనరేటరు, బ్లాక్కి బ్లాక్కి మధ్యలో ఓపెన్ స్పేసు, వెంటిలేషన్ పరంగా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, సో పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కూడా ఉంటుంది ఇందులో. సో ఇంత పెద్ద అపార్ట్మెంట్ అనేది మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా పర్చేజ్ చేయాలంటే ఖచ్చితంగా 2 కోట్ల రూపాయల పైనే అవుతుందండి. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో 1,95,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అనమాట. SFT పరంగా చూసుకుంటే ప్లింత్ ఏరియానే 5300 SFT వస్తుందండి. కార్ పార్కింగ్కి 600 SFT ఇస్తున్నారు. అన్డివైడెడ్ షేర్గా తక్కువలో తక్కువ మనకి 150 గజాలు రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారండి. సో చూస్తున్నారు కదా, బిల్డింగ్ కూడా రీసెంట్గా కట్టుకున్న బిల్డింగే కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ఎక్కడ ఎటువంటి రిపేర్ వర్క్లు అయితే లేవండి. So ready to move flat అనమాట. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, ఒకసారి బయట నుంచే చూపిస్తాను చూడండి. లోపల చూడాలనుకుంటే మీరు డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూడవచ్చండి. సో మనకి బయోమెట్రిక్ లాక్ కూడా ఇస్తున్నారు. సో ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. ఒకసారి పైన క్యారిడర్ స్పేస్ చూద్దాం. ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. ఇక్కడ మనకి క్యారిడర్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అదేవిధంగా గ్లాస్ ఎలివేషన్, స్టీల్ రైలింగ్ pipe తోటి లుకింగ్ పరంగా చాలా బాగుంది. ఇక్కడ మనకి ఇది లిఫ్ట్ అనమాట. ఈ ఫ్లాట్ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 1,95,00,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది వేలంపాట అనేది. అది 1,96,00,000 కావచ్చు, 2 కోట్లైనా కావచ్చు. సో మనకి తక్కువ రేట్లైనా వచ్చేస్తుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.